హాయ్ అండి, welcome to my channel. నేను మీ మానస. ఈరోజు మేము అంటే నేను చిన్నప్పటి నుంచి పెరిగిన ఊరు మా అమ్మమ్మ వాళ్ళ ఊరు అనమాట. సో అక్కడికి వెళ్తున్నాము, చిన్న ఫంక్షన్ అంటే ప్రేయర్ అనమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత సో మీకు అన్నీ చూపిస్తూ ఉంటాం, మేము ఎలా వెళ్ళేది, అక్కడ ప్రేయర్ ఎలా జరిగేది, మళ్ళీ రిటర్న్ వచ్చేంత వరకు కూడా మీకు చూపిస్తాము. So continue. సరిగ్గా తీసావా?
ఆంజనేయ స్వామి పరిటాల, పరిటాల ఆంజనేయ స్వామి. కానీ చాలా పెద్ద విగ్రహం. ఏది కంచికచర్ల బైపాస్ ఇది?
అవును.
నందిగామ బైపాస్. నందిగామ అంటే మనం ఇప్పుడు సర్వీస్ రోడ్డుకి వెళ్తాం మనం. ఇది తిన్నగా ఎక్కితే ఎక్కడ దాకా వెళ్ళిపోద్ది?
అది హైదరాబాద్ హైవే.
హైదరాబాద్. హైదరాబాద్.
ఏం చేయాలి?
దానికి సిద్ధం.
ఒకప్పుడు ఈ హైవే లేనప్పుడు ఈ రోడ్డు నేషనల్ హైవేనా?
ఆ, ఆ.
అంతేగా, ఈ రోడ్డు మీద భారీగా వెళ్ళాయి. అట్లాంటిది హైవేలు పడిన తర్వాత ఇప్పుడు ఈ చిన్న రోడ్లు అయిపోయినాయి. ఇది పరిటాల చెరువు. ఆ చెరువులో వజ్రాలు దొరుకుతాయని బాగా ఒక ఇది ఉంది,
అవును, అది చాలా ఫేమస్.
అవును, కావాలంటే ఇప్పుడు నువ్వు పోయి చేయి పెట్టి చూడు, దొరుకుతుంది తలతలలాడుతుంది.
ఫేమస్. నిజం, ఇక్కడ చాలా చాలా మందికి దొరికినాయి అంటారు. ఇది పరిటాల సెంటర్. ఈ పరిటాల సెంటర్లో ఈ చెట్టు కింద రాజస్థాన్ టీ ఉంటది, భలే ఉంటది అసలుకి.
అవును, ఏడు
చాలా మంది ఇక్కడికి వచ్చి ఆగి మరీ తాగెళ్తారు.
మనం
శ్రీమంతుడబ్బా.
గిఫ్ట్ తయారీ అన్నమాట. ఎండ విపరీతంగా ఉంది, తట్టుకోలేక.
వాడు ఇంకేడ పెట్టుకుంటాడు?
ఇది నోట్లోదేది?
తాగే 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 మంచి నీళ్ళు అవుతాయి.
పట్టుకోనండి.
కొట్టుకొని ఉండు.
ట్యాప్ కొట్టేసి
తాగినానా?
మా ఇటు లెఫ్ట్ తీసుకుంటే ఇటు పొన్నారం, వెల్లంకి ఇవన్నీ వస్తాయా?
అవును, అటు సైడే
ఆహా
గోడాడ గన్నవరం
ఆహా.
గోడాడు
గోదరాజుపూడి.
అంటే తిన్నగెళ్తే అల్లూరు, ఇటు లెఫ్ట్ తీసుకుని ఈ రోడ్డు అమ్మంటే వెళ్ళిపోతే వెల్లంకే.
అవును.
అటు వెల్లంకి ఊర్లు కూడా బాగుంటాయి.
ఓయ్
మధ్యలో ఆపాము,
వెళ్ళిపోతే చిన్నగా పక్కన దిగాలి.
ఇంకా కొంతసేపు అయితే జరుగు కూర్చున్నాయి.
ఏమైందిరా?
దగ్గరికి వచ్చేసాంగా.
రోడ్లు బాగు చేశారు, బాగానే ఉంది.
ఇంకా ఇంకొక ఊరు
అందరూ ఆత్మ అయిపోయింది.
జోసెఫ్ గారి
జోసఫ్ గారిదా చర్చ్?
బాగు చేశారు.
అది స్కూలా?
School school.
School ఇటు వస్తుంటే అన్నీ కూడా.
ఇది అసలు రాలే అల్లూరు పుట్టిన తమ్ముడు ఇప్పుడే రావటం.
చర్చి చర్చి.
అల్లూరు అంటే ఏ ఊరు ఇప్పుడే రావటం.
చర్చి ఇది. చిన్నప్పుడు నీ శ్రావ్య అంత ఉన్నప్పుడు వచ్చాను నేను. అవును,
అవును,
ఇది జగన్నాథపురం కదా.
జగన్నాథ
జగన్నాథపురం.
కారం అంట నాయస్ అంట.
కానీ అన్నీ మలుపులు. జగన్నాథపురం ఆంజనేయ స్వామి టెంపుల్. స్లోగా వెళ్ళాలి కదా, ఇది అన్ని మలుపులే.
ఈ సైడ్ అది కూడా
చుట్టుపక్కల చుట్టుపక్కల వాళ్ళన్నిటికీ సార్ నీకు చర్చి పెద్ద సార్ జగన్నాథపురం అని.
ఆహా, జగన్నాథపురం సాంబయ్య బాబాయ్ వాళ్ళ ఊరు.
బేబీ లేదు, నా వెనమాల పొట్టు బేబీ ఈ ఊరే.
వామ్మో, ఏంది ఎన్ని మలుపులు ఉన్నాయి.
ఇంకా ఏమంటే
ఇంకా ఉంది.
చాలా స్లోగా వెళ్ళాలి, పెద్ద వెహికల్స్ వస్తూ ఉంటాయి.
నాయనమ్మ ఊరు, నాయనమ్మ అమ్మ ఊరు.
నెక్స్ట్ వచ్చే ఊరేంటిది? జుజ్జూరా?
జుజ్జూరు.
జుజ్జూరు.
గుంటూరు ఇప్పుడు ఈ ఏరియాలో ఇదే ఇచ్చిన మండలం.
ఆహా
ఇదివరకు ఈర్లపాడు మండలం, జగన్ వచ్చినాక గుంటూరు మండలం చేసి.
ఆహా. ఎక్కడికెక్కడ టెంపుల్స్.
కూలింగ్ పోతే పన్నెండు తాగండి అమ్మా, ఎవరో ఒకరు తాగేయండి.
బాగా
తాగరా,
చిత్తూరు కాదు,
Welcome to Jujjur.
నేను తడికి అచ్చారు తాగేస్తాడు.
ఆడ ఉంది.
ఇదేదిరా? అరే తాగో తాగో, ఒకటి మాట తాగో.
అందరూ ప్యాంట్లు పెట్టుకుంటారు.
తాగమ్మా,
ఆడ
వచ్చింది
అంటే ఎలక్షన్ కూడానే అన్ని విగ్రహాలకి.
కూలింగ్ పోతే తాగబుద్ధి కాదు.
తాగండి ఇక.
తాగేయ్.
తాగి
విగ్రహాలకి
తాగుతాం.
ఇది జుజ్జూరు సెంటర్ అండి.
ఇది కూడా కారే.
సెంటర్
ఈ రోడ్డు ఎదరికి వెళ్ళొద్ది,
ఇటువైపే అనుకుంటా
ఇక్కడే నువ్వు దెయ్యాలు వెళ్ళకూడదు.
ఆ రోడ్డు వెళ్ళొద్ది, ఎదరు రోడ్డు వెళ్ళొద్ది.
అండి. అవతలూరు వెళ్ళిపోయింది.
కొండ మీద టెంపుల్స్. ఏందది, ఏం పడేశారు?
అరే ఇది ఊరు కొడతారా రే?
ఆ టైం అన్నమ్మ తగులుతుంది.
ఎల్లంకి వెళ్ళే రోడ్డు దాటేసాము, మీరు చూడలేదు.
సతి పురుగులు వేస్తున్నాడు ఏదో.
దాట్లా దాట్లా
అటు సైడ్ తమ్ముడు.
దాట్.
అంటే ఇప్పుడు ఆ స్ట్రైట్ వెళ్ళిపోతే మళ్ళీ వెల్లంకి వెళ్ళిపోద్దా పొలాల్లో గుండా
పకోడీ కానీ బజ్జీ
తెలంగాణ.
ఈ స్ట్రైట్?
ఈ రోడ్డు పోతుంది.
స్లోగా.
వాడు కావాలన్నారు
ఇప్పుడు ఆ సంచి సంచి వాళ్ళ దగ్గర ఫ్రిడ్జ్ ఉంది, ఫ్రిడ్జ్ లో పెట్టుకుని కాసేపు ఉండాలి, తాగినా తాగేవాళ్ళు
ఎవరి దగ్గర బిజీ ఆడెందుకు తాగనిస్తారు ఊరుగా.
తాగనేది.
జనం ఉంటారంట.
కింద జారి
హడావుడి అయిపోయింది లేకపోతే
అమ్మాయి మీ ఊరు వచ్చేసింది ఎట్లయితే. అల్లూరు అల్లూరు అల్లూరు, welcome to Alluri. అందమైన పల్లెటూళ్ళు,
రావాలంటే మళ్ళీ అటు
గేదెలు, మేకలు.
అటు తిరగొద్దు. చోటు దాంట్లో
ఇంకా రాలే, లోపలికి వెళ్ళా.
ఈ బళ్ళోనే కదా నువ్వు చదువుకున్నది?
ఇది పెద్దది అయితే.
ఈ బళ్ళో ఎన్నో తరగతి వరకు చదివా? ఒకటో రెండు?
ఎట్లా
సెంటరా?
ఎంటర్ అవుతున్నాము సెంటర్.
ఎవరు అరవకమ్మా, అందరు మంచోళ్ళు కదా అంటే ఇక్కడ అందరూ ముసలి వాళ్ళు కనపడుతున్నారు, ఎవరు కనపడుతున్నారు?
చిన్నప్పుడు ఇక్కడికే వచ్చి వెళ్తా వెళ్తా ఇక్కడ
ఇది సెంటర్. బస్సు ఇక్కడ ఆగిద్దా? ఇంకా బస్సు ఇక్కడ ఆగి అటు స్ట్రైట్ వెళ్తే జయంతి అంతా.
ఇక్కడ
ఇదంతా అల్లూరు గ్రామం అంతేగా.
గ్రామం లోపలికి అడుగు పెట్టాము ఇప్పుడు.
వచ్చేసాము మీ ఇంటికి.
మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు.
ఇది బావి. ఒకప్పుడు బాగా అందరూ వాటర్ తోడుకునేవాళ్ళు. ఇవన్నీ చిన్నప్పుడు జ్ఞాపకాలు అన్నమాట.
ఇప్పుడు దాన్ని పట్టించుకునే వాళ్ళు లేరు.
ఇది ఇక్కడ చెట్టు, అంబేద్కర్ గారు బొమ్మ, ఈ స్కూల్, జైభీమ్ నగర్ చర్చి. ఇట్లు అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. అటు వెళ్తే ఆ ఖాళీ ప్లేసు.
రోడ్డు మలుపు ఉన్నట్టు వాటర్ పానీ అటు ముందుకెళ్ళిద్ది.
ఇక్కడ ఆపేసిండి.
ఆహా వద్దు,
ఆపి దిగి వెళ్ళండి,
తమ్ముడు తెలుసులే.
ఇటు సైడ్ వెళ్ళొచ్చు.
వెళ్ళిద్దులే. కాకపోతే ఈ చర్చి మామయ్య ఉన్నప్పుడు ఇదంతా ఇదేగా ఇల్లు, ఇటు ఇల్లు. అంటే ఇప్పుడు డైరెక్ట్ ఇంటి దగ్గర తీసుకెళ్తున్నారు.
మావయ్య వాళ్ళ ఇంటికి.
ఇది పెద్ద మామయ్య వాళ్ళ ఇల్లా?
చిన్న మావయ్య వాళ్ళ ఇల్లు.
ఇది పెద్ద మామయ్య వాళ్ళు.
ఇది పెద్ద మావయ్య వాళ్ళు. ఇప్పుడు మనం వెళ్ళేది చిన్న మావయ్య వాళ్ళ ఇంటికి.
అవి తీస్తాను కాదు.
ఇదే రోడ్డు
ఈ రేటేగా? ఈ రోడ్డు ఎక్కదేమో.
సోనీ తిప్ప ఎక్కడ ఎక్కడ పోతుంది ఇంకొకటి.
వచ్చేసామండి ఇంటికి. ఫోటో తీసి నేను పంపిస్తా. మా వాళ్ళు ఆటో దిగేశారు. వచ్చేసామండి
వచ్చేసాము చిన్న మావయ్య వాళ్ళ ఇంటికి. బాగుంది.
బాగానే ఉన్నానమ్మా.
రండి లోపలికి రండి అమ్మ. అంటే రా నువ్వు కూడా.
మా ఇంటికి వచ్చేసాం.
ఇటు చూపి చెప్తాను. బాబాయ్ సగం గాడగా.
ఇవాళ పోయే మన చెట్టు ఈ దూరం చూసుకుంటూ
ప్రేయర్కి అందరికీ భోజనాల కోసం అని చెప్పి వంట చేస్తున్నారు, రెడీ చేస్తున్నారు. మా అక్క, మా చిన్న అక్క, మా మామయ్య, మా తాత, మా మేనమామ, చిన్న మేనమామ, ఇంకా మా తాతయ్య. వాళ్ళిద్దరుగాని ఉండుంటే లైఫే వేరేలా ఉండేది.
పులిహోర ఇవన్నీ చేస్తున్నారు.
ఇవన్నీ తీసుకొని ఆడికి
సిసింద్రి వాళ్ళ అమ్మాయా?
ఒక ఫోటో తీసుకో.
ఇక పో, ఇక పోయి.
కొంచెం పోయిందా?
నువ్వు తిను.
పెద్ద బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. పెద్ద బాబాయ్ వాళ్ళ ఇల్లు అదేం చిన్న బాబాయ్ అంటే మానస వాళ్ళ పెద్ద మామయ్య, చిన్న మామయ్య. లేరు
వరుసలో లేవు, మనిషి లేడు.
లేరు, బయటికి వెళ్ళారా? ఇంకా రాలేదనుకుంటా.
ఇప్పుడు దాకా.
ప్రసాదేగా, ప్రసాద్.
ఇది.
ఇది అప్పుడు ఆ ప్లేస్లో మీ ఇల్లు ఉండేది కదా అప్పుడు తాతయ్య ఉన్నప్పుడు.
ఆడ బాబాయ్.
ఆ ఖాళీ ప్లేస్ అంతా. ఇప్పుడు మీ ఇంటికి వెళ్ళాలిగా, మీ ఇంటికి కూడా.
మా ఇంటికాడ పూల చెట్లు ఉండేవిలే. అమ్మా.
ఇక్కడ ఉండేది కదా అప్పుడు తాతయ్య ఉన్నప్పుడు, నేను ఫస్ట్లో వచ్చినప్పుడు ఈ ప్లేస్లో ఉండేది.
ఈ చిన్న బాబాయ్ వాళ్ళు ఉంది, మాది. ఇదేమో ఆలి సక్కర.
మేము గురించి వస్తాం.
అంతా బాగా తమ్మి నిద్రపోతాను.
పోయినండి మొదలు. తమ్మి ఎవరు?
నీ కొడుకు.
ఏం కాదు, అవసరంలో వాళ్ళకి తెలుసు.
వాళ్ళని ఎమ్మటే బయటకు తీసుకురా.
మళ్ళీ ఎవరు పెట్టుకోవటం వద్దు, రాను, అది లేడి వచ్చింది.
ఇది చర్చేగమా? గోడ ఎన్ని కట్టేసి గోడ ఎక్కడానికి ఎట్లా ప్రయత్నిస్తున్నారు?
రే వీడియో తీసిండ్రా.
అన్నయ్య వాళ్ళు అటు వెళ్ళారా?
మన వాళ్ళు లేరు, నువ్వు ఏం కలిసి పట్టుకుని నమ్ము దిగుతారు.
శ్రావ్య ఫోను నీళ్ళలో పడేసి తుడుచుకుంటుంది.
నువ్వు దానిలో పెట్టబాకు, లేని గోల నీళ్ళలో పెట్ట.
చుట్టేస్తున్నారు వీళ్ళు. అది చేయలేరు.
సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర.
సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర.
ఇది ఎవరి కోసమో?
అంటే మనం కూడా సన్నిస్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అంటగా.
మళ్ళీ అక్కడ.
అబ్బో.
తీర్చుకొని ఘనులను తీసుకొని నన్ను కొనిపోయానయ్యున్న ప్రాణ ప్రియుడా యేసయ్యా.
విధానంగానే ఉండాలి, పని చేసేటప్పుడు పని విధంగానే ఉండాలి, భోజనం చేసేటప్పుడు భోజనం విధంగానే ఉండాలి. ఏ పనిలో మనము ఉంటూ ఉన్నామో ఆ పనిలో ఆసక్తి ఉండాలి, ప్రేమ ఉండాలి. ఆ యొక్క అప్పుడే మనము జయించగలుగుతాం, ఒక విషయాన్ని సాధించగలుగుతాం. ఈ రోజున ప్రభుతో మనందరూ కూడా మాట్లాడబోతూ ఉన్నాము. ప్రభు మనతో మాట్లాడటానికి ఈ రోజున మన వద్దకు వస్తూ ఉన్నాడు, ఆశపడుతూ ఉన్నాడు. ఈ యొక్క హృదయాలను స్కానింగ్ తీయడానికి వస్తున్నాడు. ఈ రోజున నీవు ఎంత ప్రార్థన చేస్తూ ఉన్నావు, నీ యొక్క హృదయంలో ఎలాంటి ప్రేమ దేవునికి సమర్పించావు, ఎంత స్థానాన్ని ఇచ్చావు. ఈ 40 రోజుల పాటు కొట్టుమిట్టాడుతూ నరకాగ్నికి వెళ్ళడానికి సైతాను మనలను తీసుకువెళ్ళడానికి వస్తుంది. అందుకోసమనే ఈ యొక్క పరిశుద్ధ జపమాల ద్వారాగా సైతానుని బంధించి ఆమెను బయటికి వెళ్ళగొట్టి ప్రభు యొక్క దీవెన.
ఆ ఉద్దేశాలన్నీ కూడా దీవించబడాలి, ఆశీర్వదించబడాలి, దేవుని కృపతో నింపబడాలి. దైవవాక్యములో సెలవి.
హాయ్ అండి, ఇప్పటికి అయిపోయింది, ఫుడ్ తినేస్తున్నాము. ఇంక ఇప్పుడు రెడీ.
అండి.